కాంగ్రెస్ కార్యకర్తలకు, నాయకులకు, మరి ఇక్కడ ఉన్నటువంటి ఎంపీపీ మల్లారెడ్డి గారికి, టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు శ్రీధర్ రెడ్డి గారికి, మరి శ్రీనాథ్ రెడ్డి గారికి, ఎస్సీసీఎల్ అధ్యక్షులు మాతంగి అనిల్ గారికి, బీసీసీఎల్ మరక మల్లేశం గారికి, జిల్లా సెక్రటరీ గారు కొమ్మెర రవీందర్ రెడ్డి గారికి, సీనియర్ నాయకులు జిల్లా వైస్ ప్రెసిడెంట్ మరి అనంతరెడ్డి గారికి, సర్పంచులు నరసింహారెడ్డి గారికి, మల్లేశం గారికి, మాజీ సర్పంచ్ రాజేందర్ రెడ్డి గారికి, ఇతర నాయకులందరికీ కూడా నేను నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు ప్రచార ఘట్టం ఇంకో రెండు రోజుల లోపల రేపటితో ముగుస్తుంది కాబట్టి ఈ రోజు తప్పకుండా మేము అందరినీ కలవాలి. పోయినసారి ఇక్కడనే మేము అందరం కూడా భారీ బహిరంగ సభను నిర్వహించి ఎమ్మెల్యే ఎన్నికల సందర్భంగా, అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఇక్కడ భారీ బహిరంగ సభను నిర్వహించి ఇక్కడనే ముగించడం జరిగింది. ఈ రోజు కూడా మళ్ళీ అదే ఆలోచనతోని గన్నేరువరం గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను కలవాలి, ఇక్కడ ప్రచారం చేయాలి అన్న ఉద్దేశంతో నిన్నటి రోజు చాడ వెంకటరెడ్డి గారు మరి వెంకటస్వామి గారు వచ్చి ఇక్కడ సభ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది, ఇంటింటికి తిరగడం జరిగింది. మరి ఈ రోజు కూడా మీరందరూ కూడా మీకందరినీ కూడా కలవాలన్న ఉద్దేశంతో ఈ బైక్ ర్యాలీ పెట్టడం జరిగింది. మరి ఈ రోజు ముఖ్యంగా మరి పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. పార్లమెంట్ ఎన్నికలు జరిగే ముందు ఎవరైనా ఏమి చేసినారో చెప్పి ఓట్లు అడగాల్సిన పరిస్థితి. కానీ ఈరోజు ఏమీ చేయకుండానే ఏమీ చేయకుండా దేవుడి మీద ఓట్లు అడిగే పరిస్థితికి వచ్చింది ఈ దేశం. రాముని మీద ఓట్లు అడిగే వచ్చింది. గుడిలో ఉండాల్సిన దేవుణ్ణి గుడి బయటకు బజార్లకు లాగినారు. భక్తి శ్రద్ధలతో ఆరాధించాల్సిన దేవుణ్ణి ఈ రోజు బజార్కి ఇచ్చినారు. కాబట్టి దయచేసి మా అన్నలు అక్కలు, మరి ఆనాడు రెండు వేల పద్నాలుగు లోపల మోడీ గారు యాభై రోజుల లోపల నేను ఆకాశంలో ఉన్న ధరలను నేల మీదకు తీసుకొస్తాను, నా మొట్టమొదటి గ్యారంటీ అని ఇచ్చినాడు. చేరిందా అమ్మ మీకు? ధరలు తగ్గినాయా? రెండు వేల పద్నాలుగు నుంచి మొదలుకుంటే ఇప్పటి వరకు ధరలు తగ్గినాయా? మన సీనియర్ నాయకులు మన్మోహన్ రావు గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. మరి ఈరోజు ధరలు తగ్గకపోగా పై పైకి పోయినాయా? మోడీ అన్న మాట ఎవరికైనా గుర్తుందా? గుర్తు లేకపోతే దయచేసి మీ యూట్యూబ్ లో రెండు వేల పద్నాలుగులో ఆయన మాట్లాడిన మాటలు, దేశమంతా స్కామ్లమయమైందన్నాడు, స్కాములు తీసినాడా? రూపాయి విలువ పతనమైందన్నాడు, బాగున్నదా? మరి ఈ రోజు మరి మనం కూడా ఎన్నికల ప్రచార భాగంలో ఆరు గ్యారంటీలను ప్రకటించినాం. ఆరు గ్యారంటీలలో మేము మూడో తారీఖు నాడు గెలిస్తే, ఏడో తారీఖు నాడు ప్రమాణ స్వీకారం చేస్తే, డిసెంబర్ తొమ్మిది నాడు ఆ రోజు రెండు గ్యారంటీలను అమలు చేస్తాం. ఒకటేమో బస్సు ప్రయాణం, ఉచిత బస్సు ప్రయాణం మా మహిళలందరికీ, మా మహిళలు పోయినారా పోతున్నారా అందరికీ తెలుసు మీ అందరికీ. ఈరోజు ఆర్టీసీ వ్యవస్థను నిర్వీర్యం చేసి ఆర్టీసీ కార్మికులను రోడ్డు మీద పడే ఉద్దేశంతో ఆర్టీసీ ఆస్తులను అంతా కూడా అమ్ముకోవాలని చూసినటువంటి నియంత కేసీఆర్ ను పొందబెట్టాం. ఈరోజు ప్రజలకు ఆర్టీసీని అందుబాటులో ఉంచినాం. మరి ఈరోజు ఆ వాళ్లకు జీతాలు ఒకటో తారీఖున ఇస్తున్నాం, వాళ్ళ కుటుంబాలను ఆదుకున్నాం. లక్ష మంది ఆర్టీసీ సంస్థలో పనిచేస్తే లక్ష మంది కుటుంబాలను బయటేయాలనుకున్నాడు కేసీఆర్ గారు. మరి దాన్ని ఆదుకోవాలన్న జ్ఞానం కూడా లేకుండే మరి ఈరోజు లక్ష అంటే ఒక్కొక్క కుటుంబంలో నలుగురుంటే నలభై లక్షల మందిని రోడ్డు మీద పడేసే కుట్ర జరిగింది. మీరందరూ మన్నించి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఒక నియంత్రణ పొందబెట్టినాం. మరి అందుగురించే ఉచిత బస్సు ప్రయాణం నడుస్తూ ఉన్నది. బస్ స్టాండ్లు కలకలలాడుతూ ఉన్నాయి, బస్సులు కూడా కలకలలాడుతూ ఉన్నాయి, వెల వెల పోతలేవు. బస్సు ఈ రోజు కాకపోయినా రేపైనా ఆర్థిక లాభాలను వస్తుంది. కార్మికులను మనం కాపాడుకోవాలి, వాళ్ళ బ్రతుకు తెరువు ఉండాలి, వాళ్ళ ఉద్యోగాలు తీసేయాలన్న ఉద్దేశంతోనే, తీసేయద్దన్న ఉద్దేశంతోనే ఈరోజు ఆర్టీసీని బ్రతికించుకున్నామని మీకు తెలియజేస్తా ఉన్నాం. రెండవ గ్యారంటీ, మనము జీరో విద్యుత్ అన్నం, జీరో బిల్స్ ఇస్తున్నారా? ఉచిత విద్యుత్ రెండు వందల యూనిట్ల వరకు ప్రతి ఒక్కరికి వస్తుంది కదా, ప్రతి ఒక్కరికి కూడా చేతులు ఎత్తండి అన్నారు. మరి అందరికీ కూడా జీరో. ఇది మన కాంగ్రెస్ పార్టీ వాగ్దానం చేసింది. మరి మోడీ గారు ఏమన్నారమ్మా? ఏం చెప్పినారు? మీ అందరికి కూడా ధరలు తగ్గుతాయి అన్నారు. రెండు లక్షల రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు. పదిహేను లక్షల నల్లధనాన్ని, బయట ఉన్న నల్లధనాన్ని తీసుకొచ్చి యాభై రోజుల లోపల జన్ ధన్ యోజన కింద ధనాధన్ మీ అకౌంట్లో ఇస్తాడు. వేసినాడా తల్లి? పది సంవత్సరాలు అయింది కదా. మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వకపోగా మన పిల్లలందరినీ తాగుడుకు బానిసలు చేస్తారు కదా. కేసీఆర్ మందుకు బానిసలు చేస్తే మోడీ గారేమో గంజాయికి బానిసలు చేసిన మన తమ్ముళ్లను.
చచ్చిపోతా ఉన్నారు గంజాయి దొరకక. వాడు తాగి తాగి ఆ టైంకు దొరకకపోతే పిచ్చిలేసి చంపుకుంటూ పోతా ఉన్నాడు బ్లేడ్ పట్టుకొని అందరినీ. ఇటు తయారు చేసేది ఇది. మరి ఈరోజు మనం వచ్చిన తర్వాత పబ్బులు క్లబ్బులు అని క్లోజ్ చేసినాం. టోటల్ గా ఆ సమస్యను ఒకరు పెట్టి ఎక్కడ కూడా గంజాయి దొరకొద్దనే ఉద్దేశంతోనే మన దేశంలో ఉన్నటువంటి యువతను, మన రాష్ట్రంలో ఉన్న యువతను కాపాడుకోవడం చేసినాం. మరి ఈరోజు మనం వాగ్దానం చేసినట్టు ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. అదే విధంగా రెండు లక్షల రుణమాఫీ చేస్తాం చేసినాం కదా. వీళ్ళందరూ అడుగుతున్నారు ఎప్పుడు చేస్తావా ఎప్పుడు చేస్తావా అంటే, ఖజానానేమో ఖాళీ చేసినావు, దోచుకుపోయినావు, చిల్లి గవ్వ లేదు, రోజు మళ్ళా మా మీదనే పెత్తనం చెలాయించుకుంటూ ఎప్పుడు చేస్తావు అన్నాడు. అందునుంచే మన ముఖ్యమంత్రి మొగోడు తమ్మున్నోడు ఒకే ఒక్కడు మన రేవంత్ రెడ్డి గారు మీ అందరికి కూడా రుణమాఫీ చేస్తా అన్నారు. చేస్తా అన్నారా? లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టే చెప్పినాడు, ఆగస్టు పదిహేను లోపల మీ అందరి ఖాతా లోపల రెండు లక్షల రుణమాఫీని చేసి మీ యొక్క పట్టా సర్టిఫికెట్లను మీకు ఇచ్చే విధంగా చేస్తారని తెలియజేసినారు. మరిగా డబుల్ బెడ్రూమ్లు కట్టనోళ్ళు మనల్ని ఇందిరమ్మ ఇల్లు ఏమని అడుగుతున్నారు. సిగ్గుండాలి అడిగే ముందు ఆలోచన ఉండాలి. కేంద్ర ప్రభుత్వం నుండి ఏ బిల్లు రాలే, ఇక బండి సంజయ్ తీసుకురాలే. మరి మనం జూన్ పదవ లోపల మొన్ననే ఒక్కొక్క నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లను ఆయన శాంక్షన్ చేసినారు మన ముఖ్యమంత్రి గారు. కష్టాలు తెలిసినోడు, కన్నీళ్లు తెలిసినోడు, కష్టపడ్డోడు, అందునుంచే ఈరోజు ముఖ్యమంత్రి అయినోడు, పేదల బాధలు తెలిసినోడు, పేదలను కలిసినోడు. మరి ఈరోజు కేసీఆర్ ఎప్పుడో వచ్చిందా, నిన్న రోడ్ షో చేస్తా ఉన్నాడు, ప్రతి ఒక్క జిలేబీ బండి దగ్గర పోయి కలుస్తా ఉన్నాడు. మరి ప్రగతి భవన్ మెట్లెప్పుడన్నా దిగి పేదోని అర్జీ తీసుకున్నాడా, అప్లికేషన్ తీసుకున్నాడా, దరఖాస్తు తీసుకున్నాడా, ఎవరికైనా ఇది రాలేదంటే నేను చేస్తా అని చెప్పిండా? నీకెందుకు డబుల్ బెడ్రూమ్ కట్టిస్తా అని ఉన్న ఇళ్లను కూర్చేసి డబుల్ బెడ్రూమ్ కట్టకపోగా వాళ్ళని షెడ్లకు పరిమితం చేసినాడు. మనం కట్టే ఫ్లెక్సీల ఇల్లు తయారు చేసుకొని ఉన్నారు ముల్కనూరు లోపల. ఇది మన పరిస్థితి. కాబట్టి అమ్మా మరి తప్పకుండా ఇందిరమ్మ ఇళ్లను జూన్ పదినాడు స్టార్ట్ చేస్తా ఉన్నాం. తక్కిన స్కీమ్లు ఏవైతే ఉన్నాయో అవి రెండు వేల ఐదు వందల రూపాయలే కావచ్చు. రైతు బంధు అయితే మీ అందరికి మొన్ననే వేసినాం, పది లక్ష పది పది ఎకరాల వరకు అందరికి వచ్చిందా? పది పదకొండు పన్నెండు రైతు బంధు వచ్చిందా అన్నలు? ఎవరు చెప్తలేరు, మరి గట్టిగా చెప్పాలి. ఆ విధవలకు బుద్ధి వచ్చేటట్టు ఈసారి ఓటుతో బుద్ధి చెప్తాం. మొన్ననే ఒక నియంత్రణ బొంద పెట్టాం, మరి ఇంకో నియంత ఉన్నాడు ఇప్పుడు. ఆ నియంత సూటు బూట్ల నియంత, షర్టు మలగదు, కండువ మలగదు, అద్దాలు తీయడు, ఆ.
డిజైనర్ షర్టు, డిజైనర్ కండువా ఆయన వేసింది ఇవ్వడు వేయద్దట. ఈ సూటు బూట్ల సర్కారును కూడా మనం ఇక అంతమొందించాలి. ఈయన నియంత, ఈ నియంతృత్వం ఏ విధంగా ఉన్నదయ్యా అంటే మీ అందరికి కూడా తెలియాలి, మన పిల్లలందరూ కూడా గమనించాలి. మనము ప్రజాస్వామ్యం ఉన్నది అని నమ్మే వాళ్ళం. ప్రజాస్వామ్య దేశం లోపల అందరికీ మాట్లాడే హక్కు ఉన్నది, స్వేచ్ఛగా ఉండే హక్కు ఉన్నది. ఇవన్నిటి కూడా కాలరాచి ఈరోజు ఆయనకి ఎదురు తిరిగితే, ఆయన గురించి మాట్లాడితే, లేకపోతే ఆ ప్రభుత్వాన్ని ఏమన్నా అంటే రాత్రికి రాత్రి ఈడీ దాడులు అవుతా ఉన్నాయి. రాత్రికి రాత్రి ఎన్ఐఏ వచ్చి సాయిబాబా లాంటి తొంభై శాతం వికలాంగుల్ని జైల్లో పడేస్తారు. ఇక బెయిల్ లేదు, ఏం లేదు. తొమ్మిది పది సంవత్సరాలుగా ఇదే కథ. తొమ్మిది సంవత్సరాలుగా వాళ్ళు జైల్లోనే మగ్గుతా ఉన్నారు. వరవరరావు జైల్లో మగ్గుతా ఉన్నాడు. మరి ఇటువంటి కేసులు పెడతా ఉన్నాడు. ఇక ఈయనే పెద్దవాళ్ళు ఎవరన్నా ఆయనకు నచ్చిన ఆస్తి ఇవ్వకపోతే జిఎంఆర్ లాంటి సంస్థలు బాంబే ఎయిర్పోర్ట్ మెయింటైన్ చేస్తుండే, ఏ రాత్రికి పోయి ఇది మా అదానికి ఇవ్వమన్నారు. నేను ఇవ్వనా అని భీష్మించుకొని కూర్చున్నాడు. కూర్చుంటే ప్రొద్దున రాత్రి రాత్రి ఈడీని పంపించి ఆయన మీద రేడ్ చేయించిండు. తెల్లార వరకు అది ఆయన పరమైపోయింది. ఇది నిజం, ఇది అబద్ధం కాదు. మేము ఉన్న వాటికి మోడీ చేసిన అరాచకాలను మీకు చెప్తా ఉన్నా. మోడీ అనేటోడు ఒక దొంగ, ఒక నర హంతకుడు. ఈ దేశానికి అవినీతిని దూరం చేస్తాని అవినీతి ఎన్నికల బాండ్లు వేల కోట్ల అవినీతి జరిపినోడు. అదానికి అంబానీకి ఈ దేశ ఆస్తిని అంతా తాకట్టు పెడతా ఉన్నాడు. అదాని పదకొండు లక్షల కోట్ల ఆస్తిని ముంచినాడు షేర్ మార్కెట్ల లోపల. మరి ఈ రోజు అంబానీ మన బిఎస్ఎన్ఎల్ సంస్థ, ఎంటీఎన్ఎల్ సంస్థలను మూసివేసి ఆయనకు ఆ నెట్వర్క్ ఇచ్చినాడు, ఆ యొక్క టవర్స్ ఇచ్చినాడు, అక్కడున్న ఎంప్లాయీస్ తొలగించినాడు. మరి ఇటువంటి పనులు చేస్తా ఉన్నాడు మోడీ. మన వాళ్ళందరేమో ఏ మోడీ చాలా గొప్ప పనులు చేస్తా ఉన్నాడు అంటున్నారు. మరి అదే విధంగా ఒక విషయం చెప్పాలి, మన ఆడపడుచులు ఉన్నారు ఇక్కడ. మన బిడ్డలు ఎవరైనా రోడ్డు మీద పోతుంటే చిడాయిస్తుంటే మనం ఏం చేస్తామమ్మా? తన్ని పొట్టు పొట్టు తన్ని వాటిని పోలీస్ స్టేషన్లో అప్పచెప్తాం కదా. అప్పచెప్తామా? చిడాయించినా బనాయించినా లేకపోతే వాడు ఏమి చిల్లర పనులు మన బిడ్డ పట్ల చేస్తే ఊరుకుంటామా? ఊరుకుంటామా తల్లులు? చంపుతాం కదా. అన్న అయితే ఆవేశం ఉండి గొడ్డలు పట్టుకొని పోతున్నాడు మన తెలంగాణలో, నా చెల్లె ఇంపార్టెంట్ అని. ఇటువంటి మూర్ఖుడు అంటే మన మోడీ. మన దేశానికి ఆటల పోటీలలో ఒలింపిక్స్ లో కానీ, మరి ఏషియన్స్ లో కానీ, కామన్వెల్త్ గేమ్స్ లో ఈ దేశానికి బంగారు పతకాలు తీసుకొచ్చినాడు బ్రిజ్భూషణ్ అనే ఎంపీ, బీజేపీకి సంబంధించిన ఆయన, బీజేపీ పార్టీ నుంచి ఆయన ఆ కుస్తీ సంస్థకు ఆయన ప్రెసిడెంట్. ఈయనే పోయి అందరి అమ్మాయిలను లైంగికంగా వేధిస్తా ఉన్నాడు. నువ్వు రా పద్యానికి, నువ్వు రా రాత్రికి, నువ్వు రా. ఈ మాట అంటే ఊరుకుంటావమ్మా? మన బిడ్డను ఊరుకుంటామా, నరుకుతామా? ఈ చాతగాని బెదవ వాడిని అడ్డుకోలేక, వాడిని సస్పెండ్ చేయక సస్పెండ్ చేయకపోగా ఈ పిల్లలంతా మూడు నెలలు జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసిండ్రు. వాళ్ళకు వచ్చిన బంగారు పథకాలను తీసుకెళ్లి ఈ మోడీ స్పందించలే, తీసుకుపోయి ఆయన ఇంటి ముందు పడేసి అరే నాయన నువ్వు పనికి రావురా అని. ఈ రోజు పోగట్ లాంటి వాళ్ళు, మీరు దంగల్ సినిమా చూస్తారు కదా, దంగల్ హీరోయిన్ ఎవరు? అమీర్ ఖాన్ తో నటించిన పిల్ల పోగట్ అని ఒక బీద ఇంటి పిల్ల. ఆ పిల్ల బంగారు పథకాన్ని తీసుకొచ్చింది ఈ దేశానికి. ఈ దేశాన్ని ఆ పట్టిక లోపల, మెడల్స్ పట్టిక లోపల భారతదేశం కూడా ఉన్నదని నిరూపించినటువంటి వాళ్ళు, వాళ్ళను వీడు లైంగికంగా వేధిస్తే ఈ మోడీ ఏమాత్రం పట్టించుకోలేదు, ఆయన తీసేయలేదు. వీళ్ళు మెడల్స్ వాపస్ చేసిన ఇంకేమన్నా అంటే బేటీ బచావో బేటీ పడావో, బేటీని బచాయిస్తున్నాడా బేటీని సతాయిస్తున్నాడా, ఏం చేస్తున్నాడా బిడ్డలు? ఇవన్నీ కూడా మీరు గుర్తు పెట్టుకోవాలి. ఇక ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి సన్నాసి గాడు ఉన్నాడు, ప్రొద్దున లేస్తే బాలమ్మ గుడి, పోచమ్మ గుడి, మహాలక్ష్మి గుడి, బా అష్టలక్ష్మి గుడి, ఇవి తప్పితే మన బడేమైంది, మన బ్రతుకులు ఏమైనాయి, పేద ప్రజలకు బ్రతుకులు ఏమైనాయి? ఇక్కడికి వస్తాడేమో ఇక నాకు తెలియదు కానీ, వచ్చిండో తెలియదు కానీ, ఈ సిగ్గులేని విధవ రోడ్డు వేయిస్తా అన్నాడు. ఇక్కడ నుండి కాజీపూర్ వరకు ఆ డ్యామ్ లోపల చొక్కారావు పల్లె నుంచి అక్కడికి బ్రిడ్జ్ వేయిస్తా అన్నాడు. నేను వేయిస్తానే ఐదు సంవత్సరాలు అయింది, సూయలేదు. ఇక మళ్ళీ దాని గురించి మాట లేదు, ముచ్చట లేదు. అటువంటి వానికి ఓటేద్దామా? ఓటేద్దామా? ఏం తల్లి చెప్పరు అందరూ. కాబట్టి ఈ రోజు వచ్చినా కూడా చెప్పులతో స్వాగతం పలకండి. మన ఊరికి ఉపకారం చేయనుని, మనకు అవకాశాలు కల్పించనుండి, మనకు వసతులు కల్పించనుండి మనం ఎంత మాత్రం కూడా ఉపేక్షించేది లేదు. వాడు ఎంత గొప్పోడైనా మన ఊరు మన అభిమానం. మన ఊరికి చేయడానికి మనం ఇంకా వేయాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే మీ అందరికీ తెలుసు, ఆనాడు బ్రిడ్జ్ చేయిస్తా అని హిందూ మతం అని ఏదో రకరకాలుగా చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. మరి ఈరోజు చూస్తుంటే ఒక్కసారి నా గన్నేరువరంకి వచ్చిండా? ఇక్కడే కూర్చొని ఇదే వేదిక మీద హామీ ఇచ్చిండు, నేను తప్పకుండా మీ అందరికి బ్రిడ్జ్ కట్టిస్తాను. బ్రిడ్జ్ పోయింది, రోడ్డు పోయింది, ఆ గుండె ఉన్న వెనకాల నాలుగు కూడా పడిపోయినాయి. నేను ఎటువంటి వాడయ్యా అంటే ఇరవై ఐదు సంవత్సరానికి ఎంపీ ల్యాడ్స్ అని ఐదు కోట్లు వస్తాయి. ఐదు కోట్లు ప్రజా అవసరాల కోసం పెట్టమని ఇస్తారు ఒక ఎంపీకి. ఆ నిధులను కూడా ఉపయోగించుకోలేని తెలివి తక్కువడు. ఇరవై ఐదు కోట్లు వస్తే మూడు కోట్లు ఖర్చు పెట్టినాడు. మొన్న మొన్న మన గన్నేరువరంలో ఐమాక్స్ లైట్లు అంట. నేనేం చెప్పిన ఐమాక్స్ లైట్లు భారం అవుతా ఉన్నాయి, మంచిగా దగ్గర దగ్గర కట్టి మంచి లైట్లు వేయండి, ఇవి వేస్ట్, కరెంటు బిల్లులు కట్టలేకపోతే సర్పంచ్లు వాళ్ళంతా సతమతం అవుతా ఉన్నారు, గ్రామ పంచాయతీలు సతమతం అవుతా ఉన్నారు. ఎన్నికల ముందు నిన్నగాక మొన్నొచ్చి ఇక నేను కట్టిస్తా నేను వేస్తా అంటే ఐదు ఐదు సంవత్సరాలు పన్నావురా నాయన?
ఎడమన్నావు, ఎవరి గురించి ఆలోచించినావు? ఇక్కడ ఒక సంస్థను తీసుకురావాలి, ఉద్యోగాలు ఇవ్వాలి, నా పేద విద్యార్థులు ఉన్నారు, వాళ్ళకు మంచి బడులు ఇవ్వాలి, ఆ బళ్ళల్లో టీచర్లు ఉండాలన్న ఆలోచన ఎప్పుడన్నా వచ్చిందా? ఈ స్కూల్ని ఎప్పుడన్నా సందర్శించిందా? ఈ స్కూల్లో ఉన్న టీచర్లు లెక్కల టీచర్ ఉన్నదా, సైన్స్ టీచర్ ఉన్నదా, ఇంగ్లీష్ టీచర్ ఉన్నదా అని ఎప్పుడన్నా ఆలోచించినావా? మరి మేము వచ్చిన తర్వాత వాళ్ళ స్కూల్కు పోయినాం, వాళ్ళ స్కూల్లో వాళ్ళ పరిస్థితి ఏందని చెప్పినాం, వాళ్ళ స్కూల్లో టీచర్లను చూసినాం, ఏ టీచర్ లేరని కనుక్కున్నాం. మా ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదింటి బిడ్డలు అలా చదువుకుంటారు. ఆ బిడ్డల కోసం తప్పకుండా ఒక లెక్కల టీచర్ ఉండాలి, ఒక సైన్స్ టీచర్ ఉండాలి, ఒక ఇంగ్లీష్ టీచర్ ఉండాలి. ఎందుకంటే అవి రాకపోతే వారి భవిష్యత్ అంధకారం అవుతుంది. కాబట్టి తమ్ముళ్ళు, అన్నలు అందరూ కూడా ఆలోచించాలి. ఈరోజు మీరు మీ ఇళ్ళకు వెళ్ళిపోతారు, నిద్రపోకండి. ఈ నలభై ఎనిమిది గంటలు సోమవారం ఉదయం నుంచి సాయంత్రం వరకు, అంటే పదమూడో తారీఖు వరకు, ఈరోజు పదో తారీఖు, మూడు రోజులు మీరు మా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రజలను తప్పకుండా మోటివేట్ చేస్తూ వాళ్ళందరినీ ఓటేసే విధంగా తీసుకెళ్ళండి. ఓటు శాతం తగ్గిపోకుండా చూడండి, ప్రతి ఒక్కరు ఓటేసుకుంటున్నట్టు చూడండి. మరి మేము వచ్చిన తర్వాత మీకు చేయవలసిన, ఇవ్వాల్సిన హామీలన్నీ నెరవేరుస్తామని తెలియజేస్తా ఉన్నాం. మన అభ్యర్థి ఇక్కడ వెలిచాల రాజేంద్రరావు గారు బాగా చదువుకున్నాడు. వెలిచాల జగపతిరావు పేరు తెలుసా అందరికీ? తెలుసా అమ్మా? మనకేముండాయనే ఎమ్మెల్యేగా ఉండే, ఎమ్మెల్యేగా ఉండి ఏం పని చేసి పార గుర్తుతో గెలిచిండు. మా పెద్దన్న చెప్తున్నాడు, ఇండిపెండెంట్ గా గెలిచిన మునగాడు ఒకే ఒక్క మునగాడు, మునగాడే మన వెలిచాల జగపతిరావు గారు. ఇప్పుడు నాకు తోడుగా మీరందరూ మా తమ్ముళ్ళు అంటారు, అన్నా నువ్వు జర పెద్ద మునగాని అని. నాకు కూడా ఇంకో తోడు ఒక మునగాని ఇవ్వండి. ఆ మునగాడు మన వెలిచాల రాజేంద్రరావు గారు. ఆయన గుర్తు చేయి గుర్తు. ఇటువంటి అక్కడ పోతే ఈవీఎం మిషన్ ఉంటుంది. ఈవీఎం మిషన్ ఉన్న పైన కింద దాకా చూస్తే నాలుగో నంబర్ ఉంటుంది. ఆ నాలుగో నంబర్ పక్కన ఆయన బొమ్మ ఉంటది, చెయ్యి బొమ్మ ఉంటది. ఆ చెయ్యి బొమ్మ మీద ఈ బ్లూ గుర్తున్నది. దీన్ని నొక్కితే తప్పకుండా ఇటువంటి శబ్దం వస్తుంది. వస్తుందా? ఈ శబ్దం వస్తుంది. కాబట్టి మీరు అందరు కూడా గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అందరినీ ఆదుకునే ప్రభుత్వం. మేము వచ్చిన తర్వాత ఉపాధి హామీ కూలీలకు రోజుకు దినసరి కూలీ నాలుగు వందలు చెల్లిస్తామని తెలియజేస్తా ఉన్నాం. ఆడపడుచులకు లక్ష రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తాం. మేము ఇవ్వాల్సిన రెండు వేల ఐదు వందలు కూడా మళ్ళీ మొదలు త్వరలోనే కంప్యూటరీకరణ అయిపోయిన తర్వాత మొదలు పెడతామని చెప్తున్నాం. కొత్తగా రేషన్ కార్డులు వస్తాయి, కొత్త పెన్షన్లు వస్తాయి, కొత్తగా అన్ని పథకాలు మేమేమైతే. Thank you. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బాపు ఏరిండు రమాష్పల్లి కింగు టిఆర్ఎస్.